Hi friends, welcome to house for sale channel. తక్కువ బడ్జెట్లో 3 BHK flat కోసం వెతుకుతున్నారా? సో మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో తక్కువ బడ్జెట్లో రెడీ టు మూవ్ ఫ్లాట్ ఉందండి, 3 BHK flat. So ఇది లొకేషన్ వచ్చేసి మనకు ఇది Hayathnagar నుంచి గుంటూరు వెళ్తుంటే గవర్నమెంట్ కాలేజీ బ్యాక్ సైడ్ అండి ఇది. సో ఇది మనకి ఇది వచ్చేసి రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి, సీసీ రోడ్ వేసారు ఆల్రెడీ. అండ్ ఇది అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అనమాట. సో దీనికి 2 గేట్స్ ఉన్నాయి చూడొచ్చు, ఇక్కడ గేట్ ఉంది, ఇక్కడ గేట్ ఉంది. కన్స్ట్రక్షన్ వచ్చేసి శిల్పి కన్స్ట్రక్షన్ అనమాట. సో ఇది మనకు 1471 SFT east ఫేసింగ్లో 3 BHK flats available ఉన్నాయి ఇందులో. సో ఒకసారి లోపలికి వెళ్ళి ఫ్లాట్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాం ఒకసారి. సో ఇది దీని పేరు వచ్చేసి MYJ arcade అండి, శిల్పి కన్స్ట్రక్షన్. చూస్తున్నారు కదా, ఇదంతా parking area. So east facing ఫ్లాట్కి ఇదంతా బాల్కనీ ఏరియా అండి. మన బాల్కనీ ఏరియాలో చూడొచ్చు, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ రైలింగ్ వచ్చేసి అల్యూమినియం రైలింగ్ ఇచ్చారు సైడ్కి. అండ్ మీకు డిగ్రీ కాలేజ్ అని చెప్పా కదా, సో ఈ చెట్లో కాంపౌండ్ కనిపిస్తుంది కదా, అదే డిగ్రీ కాలేజ్ అండి మొత్తం. అది డిగ్రీ కాలేజ్కి పక్కనే ఉంటుంది. అండ్ మనకి ఇదే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఇది చూడొచ్చు, మెయిన్ డోర్ ఇది. లోపల చూద్దాం ఒకసారి. ఇదంతా హాల్ ఇది చూడొచ్చు, హాల్ స్పేసెస్గా వచ్చింది మొత్తం. రైట్, మనకు హాల్లో ఇటు సైడ్ చూడొచ్చు, మెయిన్ డోర్కి ఇటు సైడ్ ఒక విండో, ఇటు సైడ్ ఒక విండో. విండోస్ ఫిట్టింగ్ కంప్లీట్ అయిపోయినాయండి. UPVC Windows, doors, mesh కూడా ఫిట్టింగ్ చేశారు ఆల్రెడీ. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ ఇచ్చారు మొత్తం ఇందులో. సో ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది, అంటే ఇక్కడ సోఫాస్ వేసుకోవచ్చు ఏరియా అంతా. అండ్ ఇది ఏరియా వచ్చేసి టీవీ యూనిట్ ఏరియా వస్తుంది. సో మనం ఇక్కడ కబోర్డ్స్ లాంటివి కూడా చేయించుకోవచ్చు ఇక్కడ టీవీ యూనిట్ ఏరియాలో. నెక్స్ట్ ఇదంతా వచ్చేసి డైనింగ్ ఏరియా. సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ మనకు సెల్ఫ్లు ఇచ్చారు, ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక విండో వచ్చింది. అండ్ ఇటు సైడ్ చూస్తే ఇది kitchen, open kitchen. So kitchen platform ఇదంతా. అండ్ వాల్స్ కూడా టైల్స్ ఇచ్చారు కిచెన్ ఏరియాలో. అండ్ పక్కన డోర్ కనిపిస్తుంది కదా, ఇది యూటిలిటీ ఏరియా అండి ఇది. సో ఇక్కడ ఇది వాష్ ఏరియా వాడుకోవచ్చు, ఇక్కడ బట్టలు ఉతుకోవచ్చు ఇదంతా. సో నెక్స్ట్ ఇది చూస్తున్నాం, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది చూద్దాం ఒకసారి లోపల. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో విండో వచ్చింది, ఇక్కడ సెల్ఫ్ కూడా ఇచ్చారు. సో స్పేసెస్గా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్ అంతా. ఇది అటాచ్డ్ బాత్రూమ్.
నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వస్తున్నాం ఇక్కడ. సో ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా స్పేసెస్గా వచ్చింది. అండ్ ఇందులో సెల్ఫ్లు ఇచ్చారు. ఇందులో కూడా ఇక్కడ విండోస్, దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇది. నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వెళ్తున్నాం. సో ఇది పక్కన కనిపిస్తుంది హాల్ పక్కనే. సో ఇది థర్డ్ బెడ్రూమ్, అంటే చిల్డ్రన్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు ఇది. అండ్ ఇక్కడ కూడా విండో వచ్చిందనమాట. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్. సో 3 బెడ్రూమ్స్కి 3 బాత్రూమ్స్ ఇచ్చారు ఇందులో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా 3 BHK flat ready to move అనమాట. So 1470 SFT east facing. And మన కాస్ట్ వచ్చేసి 66.5 lakhs, 66,50,000 అండి. సో మనకు ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్లో భాగంగా car parking, lift and electric transformer, Krishna water supply ఉంది. సంప్ ఉంది ఇక్కడే, ఇక్కడ బోర్వెల్ ఉంది అండ్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కూడా ఉన్నాయి ఇందులో. సో ప్రతి కార్ పార్కింగ్కు ఎలక్ట్రికల్ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారండి, ఎందుకంటే అన్ని ఎలక్ట్రికల్ కార్స్ కోసం. ఇప్పుడు ఈ ఫ్లాట్ కొన్న వాళ్ళకి 60 స్క్వేర్ యార్డ్స్ UDS registration చేస్తారు. అండ్ ఇది మనకు అపార్ట్మెంట్ వచ్చేసి GHMC approved అండి. ఇది మొత్తం G+5 floors. So మనకి లొకేషన్ ఆల్రెడీ చెప్పాం కదా. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది.